దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ దినమున మీ అందరితో కలిసి మాట్లాడటానికి చక్కని అవకాశం కల్పించిన దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. గత రెండు దినముల నుంచి కొన్ని ప్రాంతాలకు ప్రయాణాలు చేయటం వల్ల మీతో కలిసి మాట్లాడటానికి అవకాశం కుదరలేదు. గడిచిన రెండు దినములు కూడా మా ప్రయాణం అంతట్లో దేవుడు తోడుగా ఉండి ఆయా ప్రాంతాలలో దేవుడు తన పాత్రలుగా మమ్మల్ని వాడుకొని ఆయా కుటుంబాలలో దేవుడు తన కార్యాలు జరిగించిన విధానాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీరంతా క్షేమముగా ఉన్నారా? సంతోషముగా ఉన్నారా? అనుదినము ప్రభువుతో తప్పకుండా సమయాన్ని కేటాయించి నడుస్తూ ఉన్నారా? మంచిది ప్రియులారా, మీ యొక్క అనుదిన ప్రార్థన బట్టి దేవునికి స్తుతి కలుగునుగాక. ఈరోజు నేను దేవుని యొక్క వాక్యం ధ్యానం చేస్తున్నప్పుడు ఆ వాక్యంలో నుంచి ఒక విషయాన్ని నేను నేర్చుకున్నాను. ఈ విషయము మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ దేవుని వాక్యము జీవము కలిగినది, ఎప్పటికప్పుడు నూతనముగానే ఉంటుంది. దేవుని వాక్యము తేనె కంటేను జుంటి తేనె దారల కంటేను మధురమైనది. దేవుని వాక్యము ధ్యానించువారు నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఉంటారని కీర్తన మొదటి కీర్తన మూడు నాలుగు వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. గనుక అనుదినము దేవుని వాక్యము ధ్యానించుటకును అలాగే ధ్యానించినటువంటి విషయాన్ని మీతో పంచుకోవడానికి అవకాశం కల్పించిన దేవునికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం పదహారు పద్దెనిమిదిలో ఒక మాట ఉంది. నాశనానికి ముందు గర్వము, పడిపోవటానికి ముందు అహంకారమైన మనసు ఉంటుంది అని. పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే అహాబు అనే రాజు ఇశ్రాయేలు ప్రజలను పరిపాలిస్తున్నటువంటి సమయంలో అతడు సిరియా దేశపు సైనికులు వేవేల కొలదిగా దండెత్తి అహాబు మీద యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు అహాబు తన మనస్సును దేవుని మీద నిలబెట్టుకొని దేవుని సహాయం కోరుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ సిరియా సైన్యముల చేతిలో నుంచి అహాబు రాజుని అతని యొక్క ప్రజలను కాపాడుతాడు. ఆ తరువాత కొంతకాలమైన తర్వాత అహాబు గర్వించిన వాడై అహంకారమైన మనసు కలిగిన వాడై తాను సిరియనుల చేతిలో తప్పించబడుట దేవుని ద్వారా కాదు, అది తన స్వశక్తి చేత తన సైన్యం చేత అన్నట్టుగా ఫీల్ అయ్యి నిష్కారణంగా సిరియనులతో యుద్ధం చేయాలని రామోత్ గిలాదు మీదకి యుద్ధం పో యుద్ధం చేయటానికి సిద్ధపడతాడు. సిద్ధపడి దేవుని యొక్క ప్రవక్తల నోటుగుండా దేవుడు ఏం పలికిస్తాడో విందామని ప్రవక్తలను పిలిపిస్తాడు. ప్రవక్తలను పిలిచినప్పుడు వారందరూ కూడా యుద్ధానికి వెళితే నీకు విజయము వస్తుంది అని అబద్ధాన్ని ప్రవచిస్తారు. అక్కడ మీకా అనేటువంటి ఒక ప్రవక్త కూడా వచ్చి మొదట వెళ్ళు జయిస్తావు అని చెప్పేసి మాట్లాడతాడు. తర్వాత వాస్తవాన్ని చెప్తాడు. ఇదిగో నీవు అక్కడికి వెళ్ళి వాళ్ళ చేత పడగొట్టబడటానికి ప్రేరేపించుట కొరకై అబద్ధపు దూత వచ్చి ప్రవక్తల నోట అబద్ధమును ప్రవచిస్తుందని చెప్పేసి వివరణ ఇస్తాడు. ఆ అబద్ధమును ప్రకటించే దూత కూడా దేవుని యుద్ధం నుంచి వచ్చే అబద్ధాన్ని ప్రవచింప చేసిందని చెప్పేసి మాట్లాడతాడు. కారణం ఏంటి? మనము దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళేటప్పుడు మన ఆత్మ భ్రమపరచబడుతుంది. తద్వారా మనము వినాశనాన్ని కోరుకుంటాం, వినాశనాన్ని చూడాల్సి వస్తుంది. నిష్కారణంగా ఒకరి మీదకి వెళ్ళటం దేవుని చిత్తము కాదు. ఒకవేళ ఎవరైనా మనకి హాని తలపెట్టాలని ప్రయత్నం చేసినప్పుడు ప్రార్థన చేయాలి. దావీదు తనకు హాని కలుగజేసిన వారి విషయములో, హాని చేయటానికి వస్తున్న వారి విషయములో, తన భార్యలను, తన యొక్క తోటు ఉన్నటువంటి సైనికుల యొక్క భార్యలను, పిల్లలను తీసుకువెళ్ళిన వారి విషయంలో ప్రార్థన చేసి దైవ చిత్తానుసారముగా తను యుద్ధాలు చేశాడు. తద్వారా విజయాన్ని పొందాడు. కొంతమంది రాజులు ప్రార్థనా సహాయం ద్వారాగా సైనికుల చేతిలోంచి తప్పించబడ్డారు. అలాంటి కోణంలోనే అహాబు కూడా సిరియనుల చేతిలోంచి తప్పించుకున్నాడు దేవుని సహాయం వల్ల. కాబట్టి నిష్కారణంగా ఒక వ్యక్తి మీదకి యుద్ధానికి వెళ్ళకూడదు, పోరును కోరుకోకూడదు. కానీ ఇతడు అహంకారము కలిగిన వాడై, గర్వించిన వాడై తాను యుద్ధం చేయటానికి సిద్ధపడి మళ్ళా వెళుతూ వెళుతూ ప్రవక్తలను పిలుచుకొని అడిగినప్పుడు వారందరూ కూడా అబద్ధమును ప్రవచించారు. ఈ విషయాన్ని క్లారిటీగా మీకా అనేటువంటి ప్రవక్త తెలియపరిచినప్పుడు అతడు తన హృదయాన్ని కఠినం చేసుకొని మీకా అనేటువంటి ప్రవక్తను చెరసాల్లో వేయించి క్షే క్షే మరి అతనికి ఒక బాధాకరమైనటువంటి ఆహారాన్ని అందిస్తాడు. అయితే ఆ యుద్ధంలోనికి వెళ్ళినటువంటి ఆ రాజు తనతో పాటు యూదారాజు అయినటువంటి యెహోషాపాతును తోడు తీసుకుని వెళ్తాడు. వారు వేషము మార్చి ఆ యుద్ధంలోనికి వెళ్ళినప్పుడు మొదట యెహోషాపాతు అనే యూదారాజును చూచి ఇతడే ఇశ్రాయేలు రాజు అనుకొని అతని చుట్టుముట్టి యుద్ధం చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు అతడు నిష్ అతనికి ఏమీ తెలియదు, కావాలని యుద్ధానికి వెళ్ళలేదు, కేవలం తను రమ్మన్నాడు కాబట్టి ఒక సహోదరుడిగా వియ్యమందాడు కాబట్టి సహాయం చేయడానికి వెళ్ళాడంతే. అయితే దేవుడు ఆ సమయంలో వారందరూ చుట్టుముట్టినా కానీ వారందరి చేతిలో నుంచి యెహోషాపాతును తప్పిస్తాడు. వాళ్ళందరూ గ్రహిస్తారు ఇతడు యూదారాజు కాదు అని. ఆ తర్వాత ఒకడు గురి చూడకుండానే విల్లు ఎక్కుబెట్టి తన విల్లును విడిచినప్పుడు అది నేరుగా వెళ్ళి ఇశ్రాయేలు రాజైన అహాబు యొక్క గుండెల్లో కుచ్చుకొని అతడు గాయము పొందినవాడై ఆ రథము మీదనే అతడు మరణించడం మనం చూస్తూ ఉంటాం. ఆ సమయంలో సిరియనులకు విజయము కలుగుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యము మనకేం నేర్పిస్తుందంటే, ఎవరైనా మన మీదకి అన్యాయముగా దండెత్తి మనకు హాని చేయాలని ప్రయత్నం చేస్తే తప్పకుండా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం అందిస్తాడు. కానీ మనం ఎప్పుడు కూడా ఒకరికి అన్యాయంగా ఏదైనా చేయాలి అని ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నము భంగమైపోతుంది. అంతేకాదు, అలా ప్రయత్నం చేసినప్పుడు దేవుని ఆత్మను మనం కోల్పోయి దురాత్మ, భ్రమపరచు ఆత్మ చేత శోధించబడి వినాశనంలోనికి వెళ్ళిపోతాం. సౌలు సమూయేలు ద్వారాగా అభిషేకించబడినప్పుడు క్రొత్త మనసు పొందుకున్నాడు, దేవుని ఆత్మను పొందుకున్నాడు, ప్రవక్తలలో ఒకడిగా ఉన్నాడు. కానీ నిష్కారణముగా దావీదును చంపాలని ప్రయత్నం చేసినప్పుడు సౌలులోనికి దురాత్మ ఒకటి వచ్చి అతనిని ప్రేరేపించి అతని జీవితాన్ని వినాశనం చేసింది. దేవుని నమ్మిన రాజులు సహితము కూడా ఇలాగున భ్రమపరచబడి నాశనములోకి వెళ్ళారు. గనుక ప్రియ దేవుని సంఘమా, ఎప్పుడు కూడా నిష్కారణంగా ఒకరి మీద వ్యాజ్యానికి వెళ్ళొద్దు, ఒకరిని గురించి చెడుగా మాట్లాడొద్దు, ఒకరి విషయంలో మనము కీడు చేసేవారిగా ఉండొద్దు. మీరు అలా చేసేవాళ్ళు కాదనుకోండి, కానీ కొన్ని పరిస్థితులు సాతానుడు భ్రమపరుస్తుంటాడు, జాగ్రత్త సుమా. అలాగే ఎవరైనా అన్యాయంగా మీ మీదకి వచ్చి ఏదైనా హాని తలపెడుతున్నప్పుడు వారిని ద్వేషించకండి.
వారిని దూషించకండి, దేవునికి అప్పచెప్పండి. ఖచ్చితంగా దేవుడు మీకు జవాబిస్తాడు. మీరు చూస్తుండగానే మీ శత్రువుల యొక్క గతి ఏమవుతుందో దేవుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాడు. వాళ్ళు కూడా ఒకవేళ తాము చేస్తుంది తప్పు అని తెలుసుకోగలిగితే ఖచ్చితంగా వారికి క్షమాపణ కలుగజేసి వారికి ఎదుటనే మీకు విందు సిద్ధపరుస్తాడు. వారిని మీకు స్నేహితులుగా కూడా చేయగలుగుతాడు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఎంతో శ్రేష్టమైన సందేశాన్ని మాకు వినిపించావు. ఈ సందేశాన్ని అనేక పర్యాయాలు నీ బిడ్డలు విననను, ఒకవేళ ఇదే మొదటిసారిగా వింటున్నను, వారి హృదయంలో నీ వాక్యం యొక్క శక్తిని పంపించి వివాదాలు ఎదురైనప్పుడు నిష్కారణముగా ఎవరైనా మన మీదకి వచ్చినప్పుడు మనం ఎలా నడుచుకోవాలి, ఒకరి మీదకి మనం నిష్కారణంగా వెళ్ళొచ్చా లేదా అనే విషయాల గురించి క్షుణ్ణంగా మేము తెలుసుకున్నాం. ఇంకా అనేకమైన విషయాలు మేము తెలుసుకోవడానికి మాకు సహాయం చేయమని, నీ బిడ్డల జీవితంలో ఎవరి చేత శోధించబడి బాధించబడి ఇబ్బంది పడుతున్నారు వారి విషయంలో మీరు సహాయం చేయమని, శత్రువుల ఎదుట నీ బిడ్డలకు భోజనం సిద్ధపరిచి శత్రువులను మిత్రులు కూడా మార్చమని, ఇంకా వారు కఠిన హృదయులై వీరి మీద నిష్కారణంగా పడుచుంటే తగిన ప్రతిఫలం నీవే దయచేయమని, నీ బిడ్డల పక్షాన నువ్వు నిలబడి కార్యం చేసే దేవుడు ఉన్నావు గనుక ఆ కార్యాన్ని పొందుకోవడానికి అర్హులుగా మమ్మల్ని చేయండి. ఓర్పును, సహనమును, వివేకమును, జ్ఞానమును, దేవుని మీద ఆధారపడే ఒక గొప్ప సుగుణమును, ప్రార్థించే మనసును మాకు దయచేయమని యేసు నామమును అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను ఆశీర్వదించును గాక. ప్రభు చిత్తమైతే మరొకసారి కలిసి మాట్లాడదాం. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.